లైనింగ్ మెయిన్ పీస్ని పరుచుకొని లైనింగ్ మీద పడేలాగా చుట్టూరు కుట్టేసుకోండి. అటు ఇటు జరగకుండా నీట్గా కుట్టుకోండి. తర్వాత ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసి నడుం పట్టి వేసుకొని మనం బ్యాక్ పార్ట్లో ఫిల్టర్ రెండు వేసుకోవాలి. రెండు సమానంగా చూసేసుకోండి. చూడండి ఇలా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇలాగే రెండు ఒకేసారి పరుచుకొని ఓ పార్ట్ తీసుకొని చుట్టూరు లైనింగ్ మీద పడేలాగా సర్దుకుంటూ కుట్టేసుకోండి. తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. మనం షేప్ వేయటానికి డాట్లు పెట్టుకొని 3 ఇంచులు అయితే పెట్టేసుకున్నాను. ఆది బ్లౌజ్కి 3 ఇంచులు ఉంది, అందుకని నేను 3 ఇంచులు పెట్టాను. మనం ఉక్సులు కల్లి 2.5 పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా సంక కల్లి మనం చూసేసుకోవటమే. రెండో పార్ట్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. మనం ఫస్ట్ పార్ట్ ఎలా కుట్టామో ఇంకా అలాగే కుట్టుకోవాలి. రెండో పార్ట్ కూడా 3 ఇంచులు 2.5 ఇంచ పెట్టుకొని ఈ ఫిల్ట్లు అనేవి వేసుకోవాలి. సంక భాగం మాత్రం చూసేసుకోండి ఎంత గ్యాప్ పెట్టుకోవాలని. ఇప్పుడు షేప్ పట్టీలు ఇట్లా రెండు ఒకేసారి పరిచేసుకొని కుట్టిన తర్వాత తిరగతిప్పి మళ్ళీ ఇప్పుడు ఇలా కుట్టుకున్నాక మనం అది బ్లౌజ్తోనే కొలత పెట్టుకొని ఈ షేప్ పట్టీలు అనేవి క్రాస్ తీసుకోండి. మనం ముందు రెడీ చేసి పెట్టిన ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది షేప్ పట్టీలకి అటాచ్ చేసేసుకోండి. మనం ఫస్ట్ వేసే ఫిల్ట్ని మడుచుకొని కుట్టేసేయండి. అంతను మాత్రం కుట్టకండి. రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాక పైన కుట్టేసుకోండి. ఏదైతే ఉక్సులు పట్టి కుట్టిన తర్వాత పై పక్కన ఒక కుట్టేసుకొని మడిచి లోపలికి మడిచి ఒక కుట్టేసుకోండి. ఉక్సులు పట్టి ఎప్పుడైనా లోపలికే మడుచుకోవాలి. కాజాల పట్టి లోపల సైడ్ కుట్టి పైకి మడుచుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా పైకి మడుచుకోవాలి. రెండు కుట్లు వేసేయండి. ఇప్పుడు మనం మెడ అనేది కరెక్ట్గా రెండు సమానంగా ఉన్నాయా లేదో చూసుకొని ఎగువ దిగు అంతా కట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్స్కి ఏమన్నా జాయింట్లు పడితే వేసేసుకొని హ్యాండ్స్కి జాయింట్లు వేసుకున్నాక చేతులు కింద పక్క అంచుని నేను మడతేసి కుట్టేశాను. ఎందుకంటే మనకి మెయిన్ పీస్కి అద్దు ఉంది, అందుకని నేను మడతేసి కుట్టేసి ఒకేసారి సెట్ చేసేసాను. మనకి ఇంక చేతి పని ఉండదనమాట. ఇలా మనం షోల్డర్ కానించి లూజ్ చూసుకొని హ్యాండ్స్ని సెట్ చేసేసుకోవటమే.
మనం కుట్టిన తర్వాత ఇట్లా బారుకి పట్టుకొని చూసుకుని మళ్ళీ రెండో కుట్టేసేసుకోవాలి. అలా చూసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఎటన్నా కొంచెం కిందికి పైకి ఏదన్నా ఉన్నా రెండో కుట్టేసేటప్పుడు కరెక్ట్గా సెట్ చేసుకోగలుగుతాము. ఇప్పుడైతే మెడ పీసులకి క్రాస్ పీసులు తీసుకొని అవన్నీ సెట్ చేసుకొని ఇప్పుడు మెడకి సెట్ చేసేయటమే. చూడండి, ఇప్పుడు లోపలికి మడిచి కుట్టేసుకోవాలి. లోపలికి మడిచినప్పుడు ఆ పై కరెక్ట్గా మడిచిన దాని మీద పడేలాగా వేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా నిదానంగా కట్ చేసేయండి. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ లూజ్ చూసుకొని సంక లూజ్ చూసుకొని బార్కుట్లు మనం వేసేసుకోవటమే. సేమ్ రెండో సైడ్ కూడా ఇంకా అలాగే చూసారు కదా, మనకి ఆది బ్లౌజ్తోనే లాస్ట్లో లూజులు అనేవి పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకా మనం మన ఇష్టం ఎన్ని కుట్లు వేయాలి బార్ కుట్లు అనేది నిదానంగా చూసుకొని లూజు వేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.